హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో చాలా తక్కువ టైంలో gorintaku erraga pandali ante ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ అవుతాయి అన్నమాట. సో ముందుగా మనమైతే లేతగా ఉన్న గోరింతాకుని తీసుకోవాలి. ఈ గోరింతాకుని కాడలు లేకుండా తీసుకోవాలన్నమాట. కాడలు ఉన్నట్లయితే మనకి డిజైన్ సరిగ్గా రాదన్నమాట అండి. ఇలా కాడలు లేకుండా ఉత్తి ఆకులు ఉండేటట్టు చూసుకుని క్లీన్ చేసుకోండి గోరింతాకుని. ఈ గోరింతాకు ఫ్రెష్గా ఉంటేనే బాగా పండుతుందండి. ఫ్రెష్గా ఉన్న గోరింతాకుకి పండే గుణం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇలా ఫ్రెష్గా ఉన్న గోరింతాకుని తీసుకుని క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న గోరింతాకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడైతే ఇందులోకి కొన్ని ఐటమ్స్ వేసినట్లయితే గోరింతాకు చాలా ఎర్రగా పండుతుందండి, అది కూడా చాలా తక్కువ టైంలో. అదేంటంటే ముందుగా చింతపండు కొద్దిగా తీసుకుని ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండు, అలాగే వక్క ఉంటుంది కదండి, తాంబూలంలో వేసుకుంటాము, ఆ వక్కని తీసుకోండి. ఆ వక్కని ఇలా పౌడర్ చేసుకోండి. అదే మిక్సీ జార్లోకి ఈ వక్క పౌడర్ని అలాగే చింతపండుని కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చెక్క నిమ్మకాయని తీసుకోండి. ఇలా నిమ్మకాయల్ని గింజలు లేకుండా తీసుకుని ఇందులోకి వేసుకోవాలన్నమాట. కావాలంటే మీరు పెరుగును కానీ కాఫీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ మూడే యూజ్ చేస్తానండి రెగ్యులర్గా. ఇప్పుడు దీన్ని మెత్తగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేయకండి, చాలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ సాధ్యమైనంత వరకు చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి డిజైన్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. మనం ఎలా వేస్తే అలా వస్తుందండి డిజైను, ఇంత మెత్తగా ఉంటే. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం గట్టిగా మెత్తగా మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టిన వెంటనే గోరింతాకు చేతికి పెట్టేసుకున్నట్లయితే చాలా ఎర్రగా పండుతుందండి. మీకు కుదరని పక్షంలో గోరింతాకు ఆకును మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా రుబ్బిన గోరింతాకును మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకండి, అంత ఎర్రగా పండదన్నమాట. ఇలా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు రుబ్బుకుని పెట్టుకున్నట్లయితే మనకి గోరింతాకు చాలా ఎర్రగా పండుతుంది. చూస్తున్నారు కదా, నేను ఇలా మూతను క్లీన్ చేసినందుకే గోరింతాకు చాలా ఎర్రగా పండింది. ఇప్పుడైతే ఒక టూత్ పిక్ని తీసుకుని మనకి నచ్చిన డిజైన్ అయితే వేసుకోండి. గోరింతాకుని రుబ్బేటప్పుడే కాదండి, మనం పెట్టుకున్న తర్వాత కూడా కొన్ని కొన్ని టిప్స్ పాటించినట్లయితే చాలా ఎర్రగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే డిజైన్ వేసుకున్న తర్వాత మనకి ఎక్కువగా ఎర్రగా పండాలి అనుకుంటే మినిమం టూ నుంచి త్రీ అవర్స్ అయితే ఉంచుకోండి. అప్పుడే మనకి గోరింతాకు చాలా ఎర్రగా పండుతుంది. కుదరని పక్షంలో వన్ అండ్ హాఫ్ అవర్లో కూడా తీసేయచ్చు. ఇప్పుడు నేనైతే టూ అవర్స్ ఉంచుకున్నాను అనమాట. ఇలా ఉంచుకున్న తర్వాత దీన్ని తీసేస్తున్నాను. చూడండి, ఇంకా తడిగానే ఉంది ఈ గోరింతాకు. ఇలా తీసే పక్షంలో మనం చేతి తడి అంటే గోరింతాకు తడిగా ఉంది కదా, దాన్ని చేతికి వే ఎక్కడా కూడా అంటకుండా జాగ్రత్తగా తీయండి, దేనికదే, లేకపోతే అంటిన చోట మళ్ళీ పండిపోతుంది.
సో ఇలా డిజైన్ అంతా రిమూవ్ చేసిన తర్వాత చెయ్యిని మాత్రం అస్సలు కడక్కండి. ఇలా మనం పైన తడి ఉంది కదా తీసిన పైన, ఈ తడి మొత్తం ఆరిపోయే వరకు వెయిట్ చేయాలన్నమాట. అంటే మనకి ఒక పావు గంటలో ఆరిపోతుందండి తడి అంతా. ఇలా తడి అంతా ఆరిపోయిన తర్వాత దీనిపైన కోకోనట్ ఆయిల్ని అయితే అప్లై చేయండి. ఈ కోకోనట్ ఆయిల్ అప్లై చేయడం వల్ల మంచి రంగు వస్తుందండి. ఇలా అప్లై చేసిన తర్వాత కోకోనట్ ఆయిల్ మొత్తం చేతికి ఇంకిపోయిన తర్వాత మాత్రమే చెయ్యిని కడగాల్సి ఉంటుంది. చూసారు కదా, చాలా ఎర్రగా వచ్చిందండి. ఇది మర్నాడికి ఇంకా చాలా ఎర్రగా వస్తుంది. గోరింతాకుని మీరు వీలైనంత వరకు రాత్రి పెట్టుకోవడానికి ట్రై చేయండి. అప్పుడే మర్నాడు ఉదయానికి మంచి రంగు వస్తుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends.